హలో అండి, welcome back to my channel. నేను మీ మాధవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మరి పులిపిర్లు ముఖం మీద, చేతుల మీద, మెడ మీద చాలామందికి చాలా రకాలుగా వస్తూ ఉంటాయి కదండి. మరి వాటి కోసం అయితే ఈరోజు మనం ఒక చిన్న రెమెడీ అయితే చేసుకుందాము. దానికి కావాల్సినవి ఏమిటంటే వేస్ట్గా పడేసి మనం కాల్చి పడేసిన కొవ్వొత్తులు రెండు ఉంటాయి కదండి, వాటిని తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు రెండు తీసుకోవాలి. ఇలా క్యాండిల్ అనేది ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత అలాగే వెల్లుల్లి రెబ్బను కూడా పైన ఉన్న పొట్టు తీసేసి తురుముకోవాలండి. పులిపుర్లతో చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు కదండి. వాటిని రిమూవ్ చేసుకోవడానికి కాల్చడము, ఇంకేదో చేయడం, వాటి వల్ల పెయిన్ అనేది వస్తుంది. అలాగే మచ్చ కూడా ఉండిపోతుంది కదండి. నేను చెప్పే ఈ రెమెడీని ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇలా తురుముకున్న తర్వాత అలా తుంపుకొనైనా వేసుకోవచ్చండి క్యాండిల్స్ని. ఈ రెమెడీని టూ ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకుంటున్నామండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి ఫేస్ మీద ఇలాంటి పులిపుర్లు ఉండడం వల్ల మన ఫేసే అందంగా కనిపించకుండా ఉంటుంది కదండి. మరి దాన్ని రిమూవ్ చేసుకోవడం చాలా సింపుల్గా అయిపోతుందండి. ఏ రెమెడీనైనా మీరు ఒక్కసారి ట్రై చేస్తే రిజల్ట్ అయితే రాదండి. కనీసం మూడు రెండు మూడు సార్లు అయినా పెట్టుకోవాలి. రోజుకు ఒకసారి అయితే ట్రై చేయండి. వెల్లుల్లిని ఎందుకు తీసుకున్నారు అంటే చాలా చర్మ వ్యాధులను నివారించడానికి వెల్లుల్లి అనేది మంచి ఔషధంగా ఉపయోగపడుతుందండి. ఇలాంటి ఇలా తురుముకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవడమేనండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అనేది మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే చేసుకోవాలండి. డైరెక్ట్గా గ్యాస్ మీద అయితే పెట్టి చేసుకోకూడదు. నేను గాజు బౌల్ తీసుకున్నానండి. అది తీసుకొని వాటర్లో డబుల్ బాయిలింగ్ మెథడ్లో పెట్టుకుంటే ఇది పగిలిపోతుందని అనుకొని నేను వెంటనే ఇలా మార్చేసానండి స్టీల్ బౌల్లోకి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి కళాయి పెట్టి వాటర్ని కొంచెం వేడి చేసుకోవాలండి. ఇలా వేడైన తర్వాత ఇప్పుడు అది గోరువెచ్చగా అయినప్పుడు మనం తయారు చేసుకున్న ఈ క్యాండిల్ తురుమునైతే మనం దీని మీద పెట్టి కరిగించుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్లో కరిగిపోతుంది.
చూశారు కదండి, ఇలా అయితే తయారవుతుంది. ఇప్పుడు దీనిని మీకు ఎక్కడెక్కడ పులిపిర్లు ఉంటాయో అక్కడక్కడైతే అప్లై చేసుకోండి ఎయిర్ బడ్ తోటి. నేను చూపిస్తున్నట్టుగా నేను దీన్ని వాడిన తర్వాతనే రిజల్ట్ మంచిగా వచ్చాకనే మీతో షేర్ చేసుకుంటున్నానండి. చూశారు కదండి, అలా అప్లై చేయాలి. ఇలా రోజుకు ఒకసారి అయితే చేయండి. వారం రోజులు చేయటం వల్ల ఈ పులిపిర్లు అనేవి ఖచ్చితంగా రాలిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. పులిపిర్లు అనేటివి రెండు మూడు రకాలుగా ఉంటాయండి. కొంతమందికి చర్మంలో కలిసిపోయేలాగా ఉంటాయి, కొంతమందికి పెద్దగా వస్తాయండి. అవి ఉండడం వల్ల నొప్పి, దురద కూడా ఉంటుంది. పులిపిర్లు రావడానికి కారణం రోగ నిరోధక శక్తి లోపించటం వల్ల పులిపిర్లు అనేవి వస్తాయండి. అలాగే అలాగే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల పులిపిర్లు అనేవి వస్తాయండి. సో కారణాలు అయితే ఇవండి. చాలామంది పులిపిర్లని కత్తిరించటం, కాల్చటం అలాంటివి అయితే చేస్తూ ఉంటారండి. అలా చేయకూడదు. ఎక్కువ రాపిడి ఉండే ప్రాంతాల్లోనే ఈ పులిపిర్లు అనేవి వస్తాయండి. చూశారు కదండి, ఇలా అప్లై చేసుకొని ఒక పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత మన పులిపిర్లు అనేటివి అలా రాలిపోతాయి. తప్పకుండా ఈ రెమెడీ అయితే ట్రై చేయండి. మీకు రెమెడీ ట్రై చేయడం ఇష్టం లేదనుకుంటే డాక్టర్ని సంప్రదించండి. అంతేకాని కట్ చేయటం, కాల్చడం అనేది అయితే చేయకండి. అప్లై చేసుకున్నప్పుడు గట్టిగా అనిపిస్తే మళ్ళీ హీట్ చేసుకొని అయితే అప్లై చేసుకోండి. పులిపిర్లు అనేటివి ఎక్కడున్నాయో ఆ ప్లేస్లో మాత్రమే అప్లై చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా రోజుకు ఒకసారి అయితే ట్రై చేయండి అండి. మీ పులిపిర్లు అనేవి రాలిపోతాయి. ఈ రెమెడీ చేసుకునే టైం లేని వాళ్ళు కనీసం ఎల్లుల్లి రెబ్బనైనా ప్రతిరోజు పులిపిరి ఉన్న దగ్గర రాసుకోండి. తప్పకుండా పులిపిర్లు అనేవి పోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, అలా అప్లై చేసుకోవాలి. మరి పులిపిర్లు తగ్గిపోవడానికి మీరేం ట్రై చేస్తారో తప్పకుండా నాతోటైతే షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. Bye friends.